E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ ముప్పై ఆరో వార్డుకి సంబంధించింది. మరి ఇక్కడ కుటాగుళ్ల ఎర్దొడ్డి గంగమ్మ గారి యొక్క అమ్మవారి మోరి ఉందండి. మరి ఇక్కడ మనము కృష్ణా గార్డెన్ పక్కన ఉన్నటువంటి ఏదైతే కదిరి మరి బైపాస్ రోడ్ అనేటువంటిది మన అందరికీ తెలిసినటువంటి విషయమే. దీంట్లో భాగంగా గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారికి మనకి ఈ బైపాస్ రోడ్డు అనుసంధానం చేశారు. ఈ బైపాస్ రోడ్డు కోసం అనేకమైనటువంటి ఉద్యమాలు జరిగినటువంటి మనందరికీ తెలిసినటువంటి విషయమే. దానిలో భాగంగా ఇప్పుడు మనము ఈ లింక్ రోడ్డు అనేటువంటి బైపాస్ రోడ్డుకి అనుసంధానంగా లింక్ రోడ్డు అనేటువంటిది ఒకటి ఉంది. మరి ఈ లింక్ రోడ్డుకి సంబంధించి కృష్ణా గార్డెన్ పక్కనే మనకి ఈ యొక్క మనం ఇక్కడ చూడొచ్చు పులివెందుల, అలాగే మదనపల్లి, తిరుపతి, బెంగళూరు. మరి ఇక్కడ నుండి పులివెందుల ముప్పై ఏడు కిలోమీటర్లు, మదనపల్లి ఎనభై ఆరు కిలోమీటర్లు, తిరుపతి నూట ఎనభై ఏడు కిలోమీటర్లు, బెంగళూరు నూట ఎనిమిది నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు. మరి ఈ లింక్ రోడ్డుకు అనుసంధానంగా మరి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి. మరి ఈ లింక్ రోడ్డుకు అనుసంధానించుకొని మరి బెంగళూరు, పులివెందుల తదితర ప్రాంతాలకు వెళ్ళేటువంటి రోడ్డు. మరి అలాగే మనం ఒకసారి గమనిస్తే ఆడ ప్రా ముప్పై ఆరో వార్డులోనే ఐవారి ఇళ్ళ దగ్గర ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క ఏదైతే బైపాస్ రోడ్డు ఉందో మరి మనకి కౌలేపల్లి దగ్గర ఎండ్ అవుతుంది. అంటే గోవా టు చెన్నై రా జాతీయ రహదారి మీద మరి ప్రారంభమైనటువంటిది మరి ఇదే జాతీయ రహదారి మీద ఎండ్ అవుతుంది. మరి ఈ యొక్క బైపాస్ రోడ్డుకి సంబంధించి ఈ లింక్ రోడ్డుకి కొద్దిగా పెండింగ్ అక్కడ వర్క్ ఉండింది, అది కూడా సంపూర్తిగా మొత్తం పూర్తి అయిపోయింది. మరి ఈ యొక్క లింక్ రోడ్డు కూడా ఈ లింక్ రోడ్డుకి అనుకుని అటువైపు ఇటువైపు కూడా దాదాపు కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటిది అభివృద్ధి అనేటువంటిది పరుగులు పెట్టేకి ఆస్కారం ఉంది. ఎలా అంటే అన్నీ కూడా వ్యవసాయం చేసేటువంటి భూములు, సారవంతమైనటువంటి భూములు. మరి ఈ భూములకంతా కూడా ఇప్పుడు వాల్యూ వచ్చింది. మరి ఈ భూములకి అనుసంధానించుకొని ఈ బైపాస్ రోడ్డుకి అనుసంధానించుకొని పారిశ్రామిక అభివృద్ధిలో భాగంగా కదిరి పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలని ప్రతి ఒక్క పొలిటికల్ లీడర్ కూడా ఆశిస్తుంటారు, కదిరి ప్రజలు కూడా ఆశిస్తుంటారు, అలాగే ప్రజా సంఘాలు కూడా ఆశిస్తుంటారు. మరి దాంట్లో భాగంగానే మరి అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ బైపాస్ రోడ్డుని అయితే కదిరి ప్రాంత ప్రజలు, ఆల్ పొలిటికల్ పార్టీస్, ప్రజా సంఘాలన్నీ కూడా సాధించుకున్నాయి. మరి దానికి అనుకూలంగానే మరి భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. పార్టీలకు అంత అతీతంగా అందరూ కూడా తమ తమకి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు సంప్రదించి వాళ్ళ శక్తి మేరకు పారిశ్రామిక అభివృద్ధిని తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరీ ముఖ్యంగా ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా దీని మీద దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన కూడా చెప్పారు, నేను ఖచ్చితంగా కదిరిని పారిశ్రామిక కారిడార్గా తీర్చిదిద్దుతాను అని చెప్పారు. దాన్ని స్వాగతించారు కదిరి ప్రజలంతా కూడా, ఆయనకి ధన్యవాదాలు తెలిపారు. మరి అదేవిధంగా కూడా ఇతర పార్టీల్లో ఉన్నటువంటి మొత్తం అంతా కూడా పొలిటీషియన్స్, ఎన్ఆర్ఐలు సత్సంబంధాలు ఉంటాయి. మరి ఇతర దేశాల్లో మన కదిరి ప్రాంతానికి సంబంధించి వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు, చాలామంది ఉంటారు. వారంతా కూడా కదిరి ప్రాంతాన్ని అభివృద్ధిలో భాగంగా తమ తమ శక్తి మేరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కదిరికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక ప్రదేశం, హిస్టారికల్ ప్రదేశం, చరిత్రాత్మకమైనటువంటి ప్రదేశము, ఈ ప్రదేశాన్ని అంతా కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి భావి తరాలకి అందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి కదిరి ప్రాంతంలో చాలా కరువు కాటకాలతో చాలా ప్రజలంతా కూడా ఇన్ని రోజులు ఉన్నటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. ఎలాంటి కదిరి ప్రాంతంలో ఎక్కువ కూడా వ్యవసాయం మీద ఆధారపడి జీవించేటువంటి రైతన్ననే ఎక్కువ ఉన్నారు. మరి చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి చిరు చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కువ ఉన్నారు. దారిద్ర్య రేఖ కింద జీవిస్తున్నటువంటి ప్రజలే ఎక్కువ ఉన్నారు. కనుక ఇదంతా కూడా కదిరిలో బీడీ కార్మికుల వైపు మనం చూస్తున్నాం. వాళ్ళకి బీడీ పని చేసి చేసి ఆ కార్మికులంతా కూడా రోగాలు వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఆస్తమా తదితర ప్రా రోగాలు వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేనికంటే ఆ బీడీ పని చేసుకోకపోతే వాళ్ళ రెక్కాడితే డొక్కాడనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక పారిశ్రామికంగా కూడా అభివృద్ధి జరిగిందనుకో, ఈ ప వీళ్ళంతా కూడా ఆ పారిశ్రామిక వాడల్లో పనిచేసే కూడా వాళ్ళ పిల్లల్ని భావి తరాలని తిరిగి వాళ్ళ వయసు అయితే వాళ్ళ ఎడ్యుకేషన్ అయితే వాళ్ళ పరిస్థితులు అయితే అటుకైపోయాయి. వాళ్ళ పిల్లలు చదివినటువంటి పిల్లలకి వాళ్ళు ఏదో ఒకటి వృద్ధి చూపించాల్సినటువంటి అవసరం. కొంతమంది అయితే మన ప్రాంతంలో చదివినటువంటి వాళ్ళు బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇతర ప్రాంతాలు ఇతర దేశాలకు వలసపోతున్నటువంటి పరిస్థితి మేధావి మేధావర్గం విద్యార్థులంతా కూడా. కనుక కదిరి ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడపాల్సినటువంటి బాధ్యత కదిరిలో ఉన్నటువంటి ఆల్ పొలిటికల్ పార్టీ ప్రజా ప్రతినిధుల మీద ఉంది. ఇది అంతా కదిరి ప్రజలంతా కూడా అంటున్నారు, ఆశిస్తున్నారు. కనుక మీరంతా కూడా తమ శక్తివంచన లేకుండా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో వచ్చినప్పుడు కదిరి ప్రాంతాన్ని అభివృద్ధిలో తెంచు తెస్తామని చెప్పారు. అలాగే యువగళం పాదయాత్రలో యువ నాయకులైనటువంటి నారా లోకేష్ గారు కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి తీసుకొస్తామని చెప్పారు, మాట ఇచ్చారు. మరి దీనికి అనుగుణంగానే బీకే ఎంపీ బీకే పార్థసారథి గారు కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆకాంక్ష ఉన్నటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. దేనికంటే ఇంతకుముందు కూడా ఎంపీగా పనిచేశారు, ఈ ప్రాంతం మీద అవగాహన ఉంటుంది. మరి ముఖ్యంగా దీన్ని అన్నీ కూడా సమన్వయం చేసుకొని మన శ్రీ గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారు ఎమ్మెల్యే శాసనసభ్యులు మరి ఈ అభివృద్ధిని ఆకాంక్షించి ఆయన ఏదైతే ఆలోచన విధానం ఉందో ఆ ఆలోచన విధానంతో అందరూ కూడా పార్టీలకు అతీతంగా సహాయ సహకారాలు అందిస్తూ కదిరి ప్రాంతాన్ని అభివృద్ధి పరచాల్సినటువంటి అవసరం ఉందని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. ఈ News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి నియర్ బైపాస్ రోడ్లో ఉన్నాము. మరి ఈ బైపాస్ రోడ్లో మనం చూస్తున్నటువంటిది ఏదైతే ఇప్పుడు మనం వెళ్తున్నటువంటిది ఉందో, మరి ఇది బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి లింక్ రోడ్ అండి. ఈ లింక్ రోడ్డుకి అనుసంధానించుకొని బైపాస్ రోడ్డు వెళ్తుంది. మరి ఇది మనకి మరి ముఖ్యంగా ఈ మనకు గంగమ్మ తల్లి మోరి అనేటువంటిది కదిరి ప్రాంత ప్రజలకంతా సుపరిచితమే. ఆ బ్లూమూన్ స్కూల్ కాలేజ్ యువతల అలాగే కృష్ణా గార్డెన్ ఆనుకొని ఉన్నటువంటిది ఈ యొక్క లింక్ రోడ్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. మరి ఈ లింక్ రోడ్ అనేటువంటి గతంలో కూడా ఇది కొద్దిగా సోలార్ ప్రాజెక్టు, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సోలార్ ప్రాజెక్టు దగ్గర కొద్దిగా పెండింగ్ అయితే ఉండింది భూమి, అది కూడా ఈ యొక్క పెండింగ్ కూడా పరిష్కారమైన పరిస్థితుల్లో ఈ లింక్ రోడ్డు కూడా పూర్తి అయిపోయినటువంటిది మనం స్పష్టంగా చూడొచ్చు. మరి ముఖ్యంగా మన ఈ News తరపున మనము దబదబాలుగా ఇది ఏదైతే బైపాస్ రోడ్డు శాంక్షన్ అయిందో నాటి నుండి ఈ బైపాస్ రోడ్డు ఎండింగ్ వరకు కూడా మనం దపదపాలుగా కూడా ఈ యొక్క ఏదైతే బైపాస్ రోడ్డు నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేటువంటిది మన ఈ News ప్రేక్షకులు కావచ్చు, కదిరి ప్రాంత ప్రజానికం మరి ముఖ్యంగా మనము మన ఇతర ప్రాంతాల్లో, ఇతర జిల్లాల్లో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన యొక్క సబ్స్క్రైబర్స్ కావచ్చు, కదిరి ప్రాంత ప్రజలు కావచ్చు, అందరూ కూడా మనకి ప్రతి ఒక్కరు కూడా ఇది ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి ఆలోచన విధానంతో మనకి అడగడం కూడా జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగా మనము ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది మరి కదిరికి తలమానికంగా నిలిచిపోయే, చరిత్రాత్మకంగా నిలిచిపోయేటువంటిది, భవిష్యత్తులో చాలా ఉపయోగకరంగా ఉన్నటువంటిది, భవిష్యత్తు యువతకు కూడా మార్గదర్శకంగా నిలిచిపోయేటువంటిది, కదిరి ప్రాంతానికి చిరస్థాయిగా చిరస్మరణీయంగా నిలిచిపోయేటువంటిదే ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది మనం ఒకసారి గర్వంగా చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఈ మనకి కదిరి ప్రాంతానికి బెంగళూరు కేవలం నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మరి ముఖ్యంగా మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దేవనహల్లి ఎయిర్పోర్ట్ అనేటువంటిది కేవలం వంద కిలోమీటర్ల డిస్టెన్స్, వంద వంద ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మరి అలాగే కాక మన కదిరి ప్రాంతం కూడా పారిశ్రామిక కారిడార్గా కూడా భవిష్యత్తులో రూపాంతరం చెందేకి ఆస్కారం ఎక్కువ ఉంటుందని మనం ఆశించవచ్చు. మరి ముఖ్యంగా ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటిది ఈ లింక్ రోడ్డు అనేటువంటిది మనము ప్రారంభమైంది ఎక్కడైతే అయితే ఈడ ఈడ ఈ లింక్ రోడ్డు అనేటువంటిది ఇక్కడ కలుస్తుందండి. ఇది మనం ఒకసారి ఇక్కడ గమనిస్తే నేరో మార్క్ ఉందండి. ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ పోతే పులివెందుల, జమ్మలమడుగు, కడప తదితర ప్రాంతాలు వెళ్తాం. అదే కుడివైపు వెళ్తే మనము బెంగళూరు, చెన్నై, తిరుపతి తదితర ప్రాంతాలకు వెళ్తాం. మరి ఈ లింక్ రోడ్డు అనేటువంటిది వీటికి ఎండ్ అవుతుంది. వీటికి ఎండ్ అయ్యి ఇక్కడ నుండి మనకి బైపాస్ రోడ్డు అనేటువంటిది పూర్తిగా మన కదిరి ప్రాంతానికి వస్తుంది.